హాయ్ అండి అందరికీ, welcome to Bhargav Kalyan YouTube channel. bendakaya vepudu జిగురు రాకుండా ఉండాలంటే ఒక చిన్న చిట్కా చెప్తాను నేను. అలా చేస్తే బెండకాయ వేపుడు అన్నది జిగురు రాదనమాట. ఫస్ట్ మనం పెనం వేడెక్కాక ఆయిల్ వేసుకుని అందులో జీలకర్ర, ఆవాలు, అలాగే ప ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా అది వేగినాక బెండకాయలు అన్నది వేసేసుకోవాలి. వేసుకున్నాక అవి కొంచెం మగ్గిన తర్వాత అందులో చింతపండు వేస్తే మనకి జిగురు అన్నది రాదనమాట. ఇలా చేస్తే జిగురు అన్నది రాదు, స్లైసెస్ కింద వస్తాయి, జిగురు లేకుండా ముక్క ముక్కలు ఎలా ఉన్నాయో అలాగే ఉంటుంది. రుచికి తగినంత ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గనివ్వండి. ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వండి, అంతే అయిపోతుంది. చూసారు కదండి, జిగురు లేకుండా బెండకాయ వేపుడు అన్నది చాలా ఈజీగా చేసేసుకున్నాము. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Bye bye.